ఈరోజు కేఎస్ఆర్ లైవ్ షోలో ఒక థంబ్నెయిల్ క్రియేట్ చేశాడు. ఏంటది? నన్ను గెలిపించండి, 15 ఏళ్ళు కుల రాజకీయం చేయను, కాపు సామాజిక వర్గం వాళ్ళు చచ్చిపోతున్నా నేను పట్టించుకోను అని చెప్పేసి pawankalyan గారిని ఉద్దేశించి మెయిన్ ఏదైతే ఈ కందుకూరులో ఒక సంఘటన జరిగిందో, ఆ ద్వారకానిపాడు గ్రామంలో ఒక సంఘటన జరిగిందో, ఆ సంఘటనలో ఒక pawankalyan గారిని టార్గెట్ చేశారు. బాధితుడిని అరెస్ట్ చేయలేదు, నిందితుడిని అరెస్ట్ చేయలేదు, నిందితుడికి సరైన శిక్ష విధించలేదు, నిందితుడిని ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఇలా మాట్లాడితే బాగుంటుంది. కానీ అలా కాకుండా ఎంతసేపు ఉన్నా కూడా pawankalyan గారు స్పందించలేదు, pawankalyan గారు మాట్లాడలేదు. అందులో మన కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు, ఎవరు కుల రాజకీయాలు చేశారు, తోటా చంద్రయ్య అనేటువంటి వ్యక్తి ఫ్యాక్షనిస్ట్ అంట, ఆయన మీద ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయంట, ఆయన నడి బజార్లో మా రెడ్డి గారు కుతికి కోసారు, పెద్ద తప్పేముంది, అదేం పెద్ద, దాన్ని ఎందుకు చంద్రబాబు నాయుడు పోయి పాడి మోసి దాన్ని రాజకీయం చేశాడని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఒకటి. రెండవది, నందం సుబ్బయ్యని మా పార్టీ నాయకులను ప్రశ్నించారు కాబట్టి మా పార్టీ నాయకులు బజార్లో చంపేశారు, దాన్ని ఎందుకు చంద్రబాబు నాయుడు రాజకీయం చేశాడు, లోకేష్ రాజకీయం చేశాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అట్లాగే ఒక గౌడ కులానికి చెందినటువంటి ఒక మహిళని ఏడిపించొద్దురా అని చెప్పేసి అమర్నాథ్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ వైసీపీ నాయకుల్ని, పార్టీకి సంబంధించిన వాళ్ళని అడిగితే వాళ్ళు కుర్చీకి కట్టేసి అతని మీద పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. మా వాళ్ళు చేశారు, కులం బీసీలు, దాన్ని ఎందుకు మాట్లాడుతున్నారు? సో ఇవన్నీ మాట్లాడారు కాబట్టి ఈరోజు మేము దీని గురించి మాట్లాడుతున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఓకే, ఇవన్నీ విషయాలలో కామన్గా వైసీపీ నాయకుల హస్తం ఉంది, వైసీపీ నాయకులు పాలు పంచుకున్నారు. కానీ ఈ ఏదైతే ఈ ద్వారకానిపాడులో జరిగినటువంటి సంఘటనలో ఇద్దరు స్నేహితుల మధ్య వచ్చినటువంటి విభేదాల కారణంగా వాళ్ళ మధ్య జరిగినటువంటి ఒక గొడవ, అందులో ఒక వ్యక్తి బొమ్మ అంటే కారు మీద చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్ గారు చౌదరి అని రాసి ఉండటం, ఒక వ్యక్తి బుల్లెట్ మీద బండి మీద రంగా గారి బొమ్మ ఉండటంతో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కాపు నాయకులు, వైసీపీకి సంబంధం లేదంటాడేంటి, వంగవీటి నరేంద్ర వైసీపీకి సంబంధించిన వ్యక్తి కాదా, తోటా త్రిమూర్తులు వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదా, ఇంకెవడు వైసీపీ పార్టీ వాళ్ళ రేపై నుండి జగన్మోహన్ రెడ్డి వస్తాడు రావాలని చూస్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నాడు, ఏదైనా లైన్ కుదిరితే చేద్దామని చెప్పి చూస్తున్నారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళిద్దరు ఎక్కడా కూడా రాజకీయపరమైనటువంటి విభేదాలలో వాళ్ళు లేరు. అలాగే రాజకీయపరమైనటువంటి పదవుల కోసం వాళ్ళు హత్యలు చేసుకోవాలి, లేకపోతే రాజకీయపరమైనటువంటి కాంట్రాక్టుల కోసం వాళ్ళు హత్య జరగాలి. ఒక కుటుంబంలో ఏదో వివాదం తలెత్తి వాళ్ళిద్దరి మధ్య కొన్ని విభేదాలు తలెత్తి దానికి ప్రతిచర్యగా అది దాడి జరిగింది. సో ఇక్కడ ఎక్కడా కూడా కులం అనేటువంటి కోణం చూడకూడదు. ఇందులో బాధితుల కుటుంబాలకు న్యాయం జరగాలి, నిందితులకి శిక్ష పడాలి, ఇది వాస్తవ విషయం. సరే, గత ప్రభుత్వంలోనైనా అమర్నాథ్ని చంపినటువంటి నిందితుల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి వాళ్ళకి ఏమైనా శిక్ష విధించారా? మీరు ఆ కుటుంబానికి ఆదుకుంటామని ఏమైనా భరోసా కల్పించారా? నిన్న కూడా కాపు నాయకులని చాలామంది వైసీపీ నాయకులు వెళ్ళారు. వెళ్ళి ఎవడైనా ఆ కుటుంబానికి కనీసం 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారా? చేయలే. ఎందుకు చేయలేదనంటే ఇప్పుడు ఎవరైతే వెళ్ళారో ఈ వెళ్ళిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్యాకేజ్ తీసుకొని వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళారు. మరి వాళ్ళు ఏం సాయం చేస్తారు? ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నాడు, లేకపోతే ఆయన నిన్న వంగవీటి నరేంద్ర కుమార్ మాట్లాడుతున్నాడు, కాపుల మీద దాడి జరిగితే రంగా వారసు, నిజమైనటువంటి వారసులు మౌనంగా ఉన్నారు అని చెప్పేసి ఆయన ప్రత్యక్షంగా మాట్లాడుతున్నాడు. అంటే నేను నరేంద్ర గారిని అడుగుతున్నా, వంగవీటి రంగా గారు ఒక కాపు సామాజిక వర్గానికే నాయకుడిగా ఉన్నాడా? వంగవీటి రంగా గారు ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి? వంగవీటి రంగా గారు అన్ని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆ విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మీరు వారసుడిగా ఉంటే, ఆయన వారసులుగా ఉంటే, ఆయన ఆశయాలు నిజంగా మీరు పంచుకుంటే మీరు ఆ విషయాన్ని గుర్తు చేసుకోవాలి. వంగవీటి రంగా గారిని అత్యంత దారుణంగా అవమానం చేసినటువంటి పునూరు గౌతమ్ రెడ్డిని వైసీపీ పార్టీలో పెట్టి అట్టకేగుతున్న ఆ పార్టీలో నువ్వు పదవి తీసుకున్నందుకు నిజంగా నువ్వు రంగా గారి వారసుడు అయితే రాజీనామా చేసి బయటికి రావాలి, బయటకు వచ్చి మాట్లాడాలి. ఏ పార్టీ లేదని ఆ చెట్టు కింద చేరి ఆ చెట్టు కింద కూర్చొని లేదో ఒక రాజకీయం చేయాలి, ఒక అంశాన్ని పెద్ద చేయాలనే ఉద్దేశంతో రెండు వ్యక్తుల మధ్య జరిగినటువంటి దాన్ని కులం రంగు పూసి పార్టీ రంగు పూసి చూడాలనుకుంటాం పొరపాటు. ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బాధిత కుటుంబంతో మాట్లాడారు, ఇవాళ ఆమె స్వయంగా బయటకు వచ్చేసి మీరు నోరు మూసుకోండి, ఇది మా వ్యక్తిగత విషయం, దీన్ని కుల రాజకీయం చేయొద్దు, పార్టీ రాజకీయం చేయొద్దు అని ఒక మహిళ చెప్పినా కూడా ఇంకా సిగ్గులేదు వీళ్ళకి.
చంద్రబాబు నాయుడు సార్ కూడా మాట్లాడారు, pawankalyan సార్ కూడా మాట్లాడారు. దీని గురించి చర్యలు గట్టిగా తీసుకోవాలని నేను కోరుకున్నాను. ప్రభుత్వం నాకు నేను కోరుకునేవన్నీ చేస్తామని చెప్పారండి. సార్ కూడా నాకు ధైర్యాన్ని చెప్పారు, మేము ఉన్నామని చెప్పారండి. కేసును అయితే నేను గట్టిగా టేకప్ చేస్తానని చెప్పారు. అతన్ని అయితే బయటికి రానివ్వండి అని చెప్పారండి. నేను కోరుకుందంటే ఒకటేనండి, ప్రభుత్వాన్ని, సార్నైనా మేడంనైనా ఎవరినైనా నేను కోరుకునేది ఒకటే, నాకు జరిగిన అన్యాయంలాగా మీరు చూపించండి, దీన్ని రాజకీయంగా కానీ కులంగా చేయకండి దయచేసి. అది నాకు ఇబ్బందిగానే ఉందండి, మీరు అలా చేయడం కూడా నాకు అలానే ఇబ్బందిగా ఉంది. నేను ప్రతి వాళ్ళకి చెప్పేది ఒకటేనండి, దీన్ని రాజకీయంగా కానీ కులపరంగా కానీ చేయొద్దండి.
ఈరోజు వాళ్ళు బయటకు వచ్చి క్లియర్గా చెప్పారు, ఇక్కడ మా వ్యక్తిగత విషయాల వల్ల జరిగినటువంటి హత్య కావచ్చు, గాయపడిన వాళ్ళు మా కుటుంబ సభ్యులు కావచ్చు, ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారు, అలాగే మాకు భరోసా కల్పించారు, నిందితుడిని కఠినంగా శిక్షిస్తామని, అతని మీద కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇచ్చారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇంకా సిగ్గు లేకుండా మీరు ఎంతసేపు ఉన్నా ఇంత గత 5 ఏళ్లలో మీరు చేశారా? తోటా చంద్రయ్య గారిని నడిబజార్లో కుత్తెక్కోసిన వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టి వాళ్ళకి కఠినకార శిక్షలు ఇప్పించగలిగారా? లేదా నందం సుబ్బయ్య హత్య కేసు నిందితులను చేయగలిగారా? గాలి హత్య కేసులో వాళ్ళని చేయగలిగారా? అట్లాగే ఏదైతే చివరికి అసలు పార్టీలతో సంబంధం లేకుండా జరిగినటువంటి అమర్నాథ్ గౌడ్ హత్య కేసులో కీలక పాత్ర పోషించిన వాళ్ళని జైలు శిక్ష వేయించగలిగారా? లేకపోతే కోట అనుష అనేటువంటి మహిళని అత్యంత దారుణంగా ఒత్తిక కోసినటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని మీరు అరెస్ట్ చేయించగలిగారా? ఇక బొచ్చెడు ఉన్నాయి. ఏం చేయగలిగారు? మహా అయితే విష్ణువర్ధన్ రెడ్డి వెనకాల రెడ్డిని కట్ చేయగలిగారు మీరు, అంతే. అంతకుమించి మీరు ఏం చేయలేకపోయారు. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు మీ రాజకీయ లబ్ధి కోసం మీకు మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కాపు నాయకులను అక్కడికి పంపించి కుల రాజకీయంగా దాన్ని పైకి తేవాలని చెప్పి చూస్తున్నారు. క్లియర్గా ఆమె స్టేట్మెంట్ కూడా పాస్ చేసిన తర్వాత ఎవరైతే మృతుడి భార్య స్టేట్మెంట్ కూడా పాస్ చేసింది. తాజాగా ఆ కాపు సామాజిక వర్గం చెందిన వాళ్ళంట మనోడు ఉన్నాడు కదా, ఎవరో మన లాయరు సుంకర దిలీప్కి ఫోన్ చేసి ఈ విషయం మీద మీరు మాట్లాడమని చెప్పారంట. దాని మీద చెప్తే ఆయన క్లియర్గా చెప్పాడంట, రెండు అదేమి మేము మా టీం వెళ్ళి అక్కడ విచారణ చేసుకుంది, అందులో ఎక్కడా కూడా కులాలకు సంబంధించిన అంశం ఏం లేదు, రెండు స్నేహితుల మధ్య వచ్చినటువంటి విభేదాల కారణంతో వాళ్ళు చేసుకున్నటువంటి హత్యే కానీ అక్కడ ఎక్కడా కూడా పార్టీలకు సంబంధం లేదు అని చెప్పేసి ఆయనే మాట్లాడాడు. ఈ వైసీపీ వాళ్ళకి
నిరాయుధుడు అంటే ఏ విధమైన ఆయుధం లేనటువంటి వ్యక్తి, అలాంటి ఒక వ్యక్తి మీద ఏదో కక్ష పెట్టుకుని తన కుటుంబంలో మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించారనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు గొడవ పడితే దాని మనసులో పెట్టుకున్న ఒక మనిషిని చంపాలి, అంతకాలం మిత్రత్వాన్ని మర్చిపోయి చంపాలన్నప్పుడే అతను అప్పటికే పశువులా మారిపోయాడు. అలాంటి వ్యక్తి లోపల ఉంటాడా, యావజ్జీవ శిక్ష పడుతుందా, ఉరి శిక్ష పడుతుందా, బయటకు వచ్చిన తర్వాత ఏదన్నా పగబెట్టుకుని అతను చంపుతారా, ఇవన్నీ తర్వాత పరిణామ క్రమాలు. కానీ అప్పటికే అతను పశువు అయిపోయాడు. చాలా కాలం పాటు ఉన్న మిత్రుడితో తన గొడవ వస్తే అది హత్య దాకా వెళ్ళి అతను అంత క్రూరంగా చంపాలని ఆలోచన వచ్చిన మరుక్షణమే అతను మృగంగా మారిపోయాడు, అప్పుడే మనిషిగా చచ్చిపోయాడు. అట్లాంటి వ్యక్తికి తీవ్రమైన శిక్షలు పడాలి, పడేదాకా అటు మాట వరుసకు మనం చెప్పొచ్చు, ఫాలోఅప్ చేయొచ్చు, కానీ కొన్నాళ్ళకి మనుషులు మర్చిపోతారు. మనుషులకు మరుపు అన్నది చాలా సహజం కదా. వారం రోజులు 10 రోజుల తర్వాత ఇష్యూని మర్చిపోతారు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికల టైంలో కరోనా రాజకీయ నాయకులు దీని గురించి ప్రస్తావిస్తే ప్రస్తావించవచ్చు, కానీ వాస్తవానికి కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి ఇది ఒక తీరని లోటు. ఇద్దరు ముక్కు పచ్చలారినటువంటి ఆడపిల్లలు, తండ్రి ఏడి అంటే మొన్నటిదాకా మామ అని పిలిచినోడే కారెక్కించి చంపించేసాడు అంటే వినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటారు, అసహ్యంగా ఉంటుంది.
అది సో అంటే చూడండి, అంటే అంటే అది అది వాస్తవ విషయం. ఇప్పుడు ఈయన మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా నిందితుడిని కఠినంగా శిక్షించండి, బాధిత కుటుంబానికి న్యాయం చేయండి. ఇది కాపు సంఘ నాయకులు మాట్లాడాల్సింది. అంతేగాని వాడు కమ్మా కాబట్టి మేము అధికారం ఇచ్చాం, pawankalyan గారు ఇలా చంపుతుంటే మీరు వచ్చి కాపాడు, నాకు అర్థం కావట్లే. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని మొత్తాన్ని pawankalyan కాపాడతాడా? లేకపోతే కాపులు దాడులు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా దాడులు చేసినా పర్వాలేదు కాపు కులస్తుని కాపాడమని చెప్తారా? ఇక్కడ చూడాల్సింది తప్పు చేసిన వాడిని పనిష్మెంట్ చేయండి, తప్పు చేసిన వాడిని నోరు మూయించే విధంగా ఇంకొకసారి ఇలాంటి తప్పులు జరగకుండా చూడండి, నష్టపోయినటువంటి బాధిత కుటుంబాలకు న్యాయం చేయండి. ఆ బాధిత కుటుంబాలకు న్యాయం జరిగేలాగా ఒక తండ్రిని కోల్పోయినటువంటి చిన్న పిల్లలకి భవిష్యత్తులో ఆ తండ్రి లేకపోయినా ఆ కుటుంబాన్ని ఎలాగా ఆ కుటుంబం ఎలాగ ఆర్థికంగా నిలదొక్కోగలుగుతుంది, ఆ పిల్లల ఉజ్వల భవిష్యత్తుని వాళ్ళు తీర్చిదిద్దగలుగుతారనేటువంటిది ప్రభుత్వం అటువంటి భరోసా కల్పించే విధంగా చర్యలు చేపట్టాలి. కానీ ఇలాంటి చెత్త రాజకీయాలు, కుల రాజకీయాలు చేస్తారా సన్నాసుడా? స్టూడియోలో కూర్చొని ఆడికంటే ఆ కర్రిగాడికి ఎట్లా, ఆ కర్రీ సీన్గాడికి ఎట్లా సిగ్గులేదు. అమ్మాయి ఈరోజు చెప్పు తీసుకొని స్లీపర్ స్లాట్ కొట్టినట్టు కొట్టింది బాధితురాలు. మీరు ఎవరు అసలు కుల రాజకీయాలు చేయడానికి, మీకేం కులానికి ఆపాదించకాకండి అని కూడా క్లియర్గా చెప్పింది. సిగ్గుండాలరా మీరు మాట్లాడటానికి. ఇంకా మీకు ఆత్మ విమర్శ, ఆత్మ గౌరవం చేసుకోవాలని ఒకసారి మాట్లాడాలి. మీరా కుల రాజకీయం గురించి మాట్లాడేది? అసలు వైసీపీ పార్టీ పునాదే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ శవం మీద పుట్టింది. తర్వాత బాబాయిని మర్డర్ చేస్తే అధికారంలోకి వచ్చింది. కులాలతోటి శవాలతోటి రాజకీయాలు చేసే మర్మరాలు ఎదుర్కొన్న సన్నాసులారు మీరు కూడా చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, పవన్ కళ్యాణ్, అసలు నాకు అర్థం కావట్లే. పవన్ కళ్యాణ్ గారు టార్గెట్, పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేయాలి. ఎందుకని? పవన్ని టార్గెట్ చేస్తేనే, పవన్ని బలహీనపరిస్తేనే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మేము బలపడగలుగుతాం అనేది వైసీపీ యొక్క వ్యూహం. అది వాస్తవ విషయం.